హాయ్ అండి, welcome to Nani More channel. So చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చాను. కానీ ఎండ చూస్తే మాత్రం చాలా భయంకరంగా ఉంది. బజార్కి వెళ్దామనేసి మా సార్ ఫిక్స్ అయ్యాడు. సో తీసుకొని వెళ్ళడానికి హాలిడే అనేసి. ఇంకా చూస్తే ఎండ మాత్రం చంపేస్తుంది అనమాట. కాసేపు ఆగు మా మీద దయ ఉంచే అనేసి అంటే అస్సలు కాలేదు. ఫోర్ అవుతుంది టైము, అయినా కూడా ఆ ఎండకి అసలు ఎట్టా వెళ్తామా అనేసి అనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం ఏంటి అనేది లాస్ట్ వరకు ఈ వీడియో చూసారంటే ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. సో స్టార్ట్ అయిపోయాం. చూసారు కదా, ఇక్కడ ఈ ఎండ చూస్తూ ఉంటే అమ్మో అనిపించేసింది. ఇదైతే తిరుపతిలో ఈ తుమ్మలగుంట దగ్గర ఉండే ఫ్లైఓవర్ అనమాట. ఇంకా ఫుల్గా తీయాలంటే కాదనేసి ఇంకా జస్ట్ ఒక ఫాస్ట్ మోడ్లో పెట్టేసా మీకోసం. సో ఇంకా వెళ్తూ ఉంటే ఓ పక్క అయితే ఆ ఎండకి ఆ ట్రాఫిక్కి అసలు అమ్మో అనిపించేసింది. అంత ఇదిగా ఉందన్నమాట ఎండ అయితే భయంకరంగా. కానీ ఇంకా మనం వెళ్ళాలి అనుకున్న చోటుకైతే ఇంకా వెళ్ళాల్సిందే కదా ఖచ్చితంగా. సో అందుకనేసి ఇంకా బాబుకి కూడా బాగా బోరు కొడుతుంది అంటే ఇంకా వెళ్ళిపోయాం. ఎక్కడికి వెళ్ళాము అనేసి అనుకుంటున్నారా? Vishal mart అనమాట. విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. సో అక్కడైతే ఇంకా అన్నీ అయితే ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా చూసాము. చాలా చాలా బాగున్నాయండి చూడడానికి. నేను ఇక్కడ కూడా ఏమైందంటే ఫాస్ట్ మోడ్లోనే పెట్టా, ఎందుకంటే వీడియో అయితే లెంత్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా అంతా కూడా పెడితే ఇంకా చాలా ఎక్కువ అయిపోతుందని నేనైతే కొంచెం ఫాస్ట్గా పెట్టాను. చాలా చాలా మంచిగా ఉన్నాయి అన్ని క్వాలిటీ కానీ, తర్వాత ఈ సమ్మర్లో మొత్తం మన బట్టలు కానీ అన్నీ కూడా మంచి సేల్ అయితే నడుస్తూ ఉంది. మరి ఎందుకో మరి అక్కడ జనాలు మాత్రం చాలా తక్కువగా అయితే ఉన్నారు. కానీ ప్రైజెస్ అంతా కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయన్నమాట. ఐటమ్స్ అన్నీ కూడా మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా మనం పెద్ద పెద్ద మార్ట్లకి అవంతా వెళ్తూ ఉంటాం కదా, అట్లే ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. మన వంటకు సంబంధించినవి కానీ, తర్వాత మనము డెకరేషన్ ఐటమ్స్ కానీ, మన బట్టలు కానీ, స్లిప్పర్స్ కానీ, బ్యాగ్స్ కానీ, తర్వాత డైనింగ్ టేబుల్ పైన కవర్స్ కానీ, పిల్లోస్, ఇలా ఇంకా స్టవ్లు కానీ, మన ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అయితే ఉంది. చూసారు కదా, అక్కడ అయితే మనకు అంత జనం అయితే అంత ఎక్కువగా అయితే అనిపించలేదు. కానీ చాలా బాగా అయితే ఉంది ప్రతి ఒక్కటి. మేమైతే ప్రతి ఒక్కటి అయితే చూస్తూ పోయినా. అంటే నేనైతే చాలా రోజులైంది అదైతే పెట్టడం అయితే, కానీ నేను వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. మిగతా అన్ని మార్ట్లకి వెళ్ళాను కానీ డీమార్ట్ మనం ఎక్కువగా వెళ్ళేది అంటే డీమార్ట్ అవి అలా వెళ్తూ ఉంటాం. కానీ ఇదైతే నేను ఫస్ట్ టైం వెళ్ళడం. కానీ అసలు నాకు ఇది ఉందనే విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళు తీసుకొని వెళ్తేనే కదా ఇంకా వెళ్తాము. సో మా సార్ ఎప్పుడు తీసుకెళ్ళలేదు, ఈసారి అయితే తీసుకున్నాను. ఇంకా మా బాబు వచ్చి స్పెట్స్ కనిపిస్తే ఇంకా పిల్లలు ఇంకా ఆగుతారా, మా అబ్బాయి అయితే చూసి ఒకటి నచ్చిందనేసి ఒకటైతే తీసుకున్నాడు. సో ఓకే, వాళ్ళు ఇష్టంగా తీసుకోవాలి కదా అని చెప్పి మేము కూడా ఇంకా సైలెంట్గా ఉన్నా. స్లిప్పర్స్ చూస్తే చాలా మంచిగా ఉన్నాయి, ప్రైజెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. నేను కూడా ఒక జత అయితే తీసుకున్నాను, ఎందుకంటే బాగున్నాయి ప్రతి ఒక్కటి. సో మీకు కానీ అవైలబుల్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. మీకు కానీ నచ్చినట్లయితే చాలా మంచిగానే అనిపిస్తుంది కదా. సో అందుకనే అనమాట ఇన్నిసార్లు చెప్తున్నాను. చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నది. ప్రైజెస్ చాలా బెటర్, చాలా బెటర్గానే ఉంది. కానీ ఇది అంత పాపులర్ అనేది కాలేకపోయింది, మరేంటో మరి తెలీదు. కానీ లోపలికి వెళ్ళి మనం చూస్తేనే కదండి ఏదైనా కూడా ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. సో అదే అనమాట ఇక్కడ నేనైతే చెప్తున్నది. చాలా బాగుంది. ఫస్ట్ టైం కానీ ఎవరైనా అయితే నా వీడియో అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇంకా డ్రెస్సెస్ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అయితే చూసాను, చాలా బాగున్నాయి. కొన్ని అయితే తీసుకున్నాము. ఇంకా అన్నీ ఇంకా చూద్దాం అనేసి ఇంకంతా కూడా లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చూసాం. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అన్నీ కూడా మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనమాట. ఫ్ల ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా లెగ్గిన్స్, తర్వాత చున్నీలు, అవన్నీ టాప్స్, అవన్నీ కూడా సపరేట్ సపరేట్గా కావాల్సినవన్నీ కూడా పెట్టేశారు. చూసారు కదా ఎంత పెద్దదో మాల్ అయితే చాలా చాలా పెద్దదిగా ఉంది. ఇంకా పైన మనకు వచ్చి ఒక త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి అనమాట. అలా త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఇప్పుడు బా కింద వచ్చి బట్టలు అవంతా ఉన్నాయి. ఇంకొక ఫ్లోర్లో వచ్చి మళ్ళీ జెంట్స్కి సంబంధించి, తర్వాత ఫ్లోర్లో వచ్చి మనకు కావాల్సిన ఇవి ప్లాస్టిక్ ఐటమ్స్, తర్వాత కిచెన్కి సంబంధించినవి, ఆ తర్వాత వచ్చి పైన వచ్చి మన కిచెన్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, అలా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి అనమాట. లిఫ్ట్ ఉంది, అన్నీ కూడా అవైలబుల్లో అయితే అక్కడైతే ఉన్నాయి. చాలా మంచి ప్రైస్ అయితే ఉంది. ఒకసారి దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే ఒకసారి కూడా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మేమైతే చూసాము, చాలా బాగా అయితే నచ్చింది. సో చూద్దాం ఇంకా అనేసి వెళ్తున్నాం. మా సార్ అయితే లిఫ్ట్లో పోదామంటే లేదు, అన్నీ తిరిగి తిరిగి చూడాలంటే మనం నడుచుకుంటూ ఒక ఫ్లోర్కి వెళ్తేనే ఏం కాదు అనేసి వెళ్ళాం. ఇవి కోకోనట్తో చేస్తుంటే బిస్కెట్స్ అవి అనేసి అంటే ఒకసారి చూసాను అది. ఇంకా తర్వాత ఇంకో ఫ్లోర్కి వెళ్ళాం. అది గ్రౌండ్ ఫ్లోరు, ఇది ఫ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కూడా ఇవన్నీ కూడా జెంట్స్కి సంబంధించిన ఐటమ్స్ అంతా, అంటే జెంట్స్కి సంబంధించిన పిల్లల చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అనమాట. ఇక్కడ కింద వచ్చి లేడీస్కి సంబంధించి చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు సంబంధించినవన్నీ కూడా కింద ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఈ సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి ఈ జెంట్స్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. ఇంక సరే అని మా బాబుకైతే ఒకటి అయితే చూద్దాము అనేసి బాబుకైతే కాసేపు అయితే వెతికి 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 మా సార్ అయితే, అంటే ఇప్పుడు మనకు నచ్ నచ్చిండే కలర్ చూస్తే కొంత అది పొడవు ఎక్కువగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మనకు ఒక్కొక్కసారి క్లాత్ నచ్చదు. అలా మనము ఏం చేస్తాము, పదే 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 అవన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా. ఇంకా అలాగే అన్నీ కూడా వెతకడం అనేది మా సార్ అయితే స్టార్ట్ చేసేసాడు. మొత్తం కూడా వెతికి వెతికి మా అబ్బాయికి కావాల్సిన సైజులో ఉండేటివి అయితే కొన్ని అయితే తీసుకున్నాము. క్లాత్ చాలా, నాకు ఇన్నిసార్లు చెప్పాను కదా క్లాత్ బాగుంది అనేసి, మాకైతే క్లాత్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. సో మా అబ్బాయి కోసం అనేసి చాలాసేపు, మా అబ్బాయిది అయితే చాలాసేపు పట్టిందనమాట. అంతా వెతికి అన్నీ తీసుకోవడానికైతే మా సార్ అయితే ఒక్క పట్టాన తీయటనమాట. నేనన్నా అయితే గబగబా తీసేసి ఆ ఉన్నీలే పర్లేదులే అనేసి అన్నట్టుగా నేనైతే అనుకుంటాను. కానీ తనైతే అలా లేదనమాట. కరెక్ట్గా ఉందా లేదా, ఆ సైజ్ కరెక్ట్గా సరిపోతుందా అంటే కొన్ కొన్ని రోజులకే అదేమన్నా ఏమంటారు పొట్టు అయిపోతుందా అన్నట్టుగా పదే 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 తనైతే చూసుకుంటూ ఉంటాడనమాట. కాబట్టి ఇంకా తను అంతా కూడా మొత్తం అంతా చూసుకొని తనకి ఏ సైజ్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అన్నట్టుగా తను తీసుకున్నాడు. తర్వాత ఇంకొకటి ఇవన్నీ కూడా మనం నాప్కిన్స్ అనమాట. చూస్తే నాప్కిన్స్ ఎంత స్మూత్గా ఉన్నాయో అసలు, చాలా స్మూత్గా ఉన్నాయి, పట్టుకుంటే మాత్రము అంత బాగా ఉన్నాయి. ఇంకా మా అబ్బాయికి అవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమి అంటే అవి సరిపోతాయా లేదా అని ఒకసారి మళ్ళీ ట్రైల్ వేసుకున్నాడు అనమాట. వేసుకొని చూసి ఇంకా ఓకే నచ్చింది అంటే తర్వాత దాన్ని ఓకే అని పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చి చూస్తే ఇవేమంటే ఉండి అనమాట, పిగ్గీ బ్యాంక్. ఇవి ఇంకా మా అబ్బాయి సేవ్ చేస్తూ ఉంటాడు, అమౌంట్ ఏమన్నా ఇచ్చామనుకోండి దాన్ని సేవ్ చేస్తూ ఉంటాడు. సో అలా ఎందుకులే ఇంక సరే అనేసి తన కోసమని ఒకటి తీసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా ఒకటైతే తీసి పెట్టేసుకున్నాను. పెట్టుకొని దాంట్లో సేవ్ చేసి పెట్టుకో బాగుంటుంది అనేసి అంటే ఓకే అనేసి అన్నాడు. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇంకా అన్ని టీ షర్ట్స్ అవన్నీ ఉంటే సరే మళ్ళీ ఇంకొకసారి చూద్దామా అన్నట్టుగా మళ్ళీ ఒకసారి మా సార్ అయితే చూశారు. సో ఇవైతే ఆయన కలర్స్ అంత నచ్చలేదంట. ఇంకా అందుకనేసి ఇంకా అవి మాత్రం తీసుకున్నాము. ఇంకా పక్కకు వస్తే ఇంకా చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్ అంతా కూడా ఈ రో అన్నమాట. చిన్నపిల్లలకి సంబంధించినవి ప్రతి ఒక్కటి ఈ రోలో ఉన్నాయి. వాళ్ళు ఆడుకోవడానికి ఇవి ఫ్రూట్స్ ఉండే బొమ్మలు కానీ, అనిమల్స్ బొమ్మలు కానీ, ఇలా మొత్తం అంతా కూడా టెడ్డీ బేర్లు చూసారు కదా ఎంత బాగున్నాయో. అలా టెడ్డీ బేర్స్ కానీ, మనం హ్యాట్ కానీ, అలా అంతా కూడా మొత్తం అన్నీ ఈ రో అంత వెజిటేబుల్స్ ఇలా మొత్తం అన్నీ కూడా ఈ రో అంతా అదే అనమాట. ఇంకా పిల్లలు ఆడుకునే షటిల్స్, షటిల్ బ్యాట్స్, క్యారమ్స్ ఆడుకోవడానికి అలాంటివన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ నేను పిగ్గీ బ్యాంక్స్ అక్కడ చూపించాను కదా, అవే అనమాట. ఇవన్నీ కూడా ఆ ఉండీలే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కటి మనము ఒకసారి లోపలికి వెళ్ళామంటే ఇంకా అన్నీ అక్కడే దొరుకుతాయి అన్నమాట. అంటే మన చేతిలో డబ్బు ఉండాలి అంతేనండి. అంతా ఈ జగమంతా డబ్బు మాయ అంటారు కదా, అంతే మరి. డబ్బు ఉంటే ఇంకేదైనా అంతే అంటారు కదా, ఇంకా అలా అన్నమాట. సో ఆ రో అంతా కూడా అవి. ఇవన్నీ చెస్, తర్వాత అవన్నీ ఉండేటివి. ఇంక ఇక్కడ వచ్చి టెడ్డీ బేర్స్ అన్నీ కూడా అంతకుముందు చూపించాను కదా, అక్కడ కొంచెం ఇక్కడ కొన్ని. ఇవన్నీ పెన్స్ కానీ అవంతా కూడా ఈ రోలో మొత్తం అవే అన్నమాట, అన్నీ ఉన్నాయి. సో చాలా అయితే ఉన్నాయి. అసలు తిరగడానికి మాకైతే కాలు నొప్పి వచ్చేసింది, ఎందుకంటే అంత పెద్దదిగా అంత బాగుంది. ఇంకా మధ్య మధ్యలో ఇంకొకసారి ఇంకొకటి ఏం జరిగిందంటే పవర్ పోవడం రావడం అనమాట. అదేంటో మరి తెలియదు కానీ పవర్ పోతూ వస్తూ ఉన్నింది కొంతసేపు అయితే. ఇదేంటమ్మా ఇది అంటామా. సో మా వారు ఇంకా మేమైతే ఆ రెండు రోజులంతా తిరుక్కొని వచ్చేసినా కూడా మా సార్ అయితే ఇంకా మా వాడికి సెలక్షన్లోనే ఉన్నాడనమాట. ఆఖరికి మళ్ళీ వైట్ షర్ట్ ఒకటి తీసుకున్నాడు, ఇంకా అది బాగుంటుందని అది కూడా వేసి చూశారు. ఇంకా స్టవ్ అది ఏదో అంటే మనకు ఆడవాళ్ళకి ఎంతసేపు ఏమి అంటే వంట రూమ్లో ఏ వస్తువు ఏం ఏం కావాలా ఏంటా అనేసి మనం తిరుగుతాం కదండి ఎక్కడికైనా వెళ్ళామంటే షాపింగ్కి. ఖచ్చితంగా నేను కూడా అదే అనమాట. వెళ్ళి ఆ స్టవ్ ఎంత, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఇది ఓవేనా, అవన్నీ కూడా ఒకసారి చూసా. అంటే మనకు కొన్నా కొనకపోయినా ఆ కాస్ట్ ఎంత ఉంది ఏంటి అనేసి చూడడం అనేది ఆనవాయితీ అంతే కదండి. ఇప్పుడు షాప్కి వెళ్ళామనుకో శారీస్ కావాలనేసి ఆ చీర బాగుందా, ఈ చీర బాగుందా, ఇదా అదా అనేసి పది చీరలు వేసి కింద వేసినా పది చీరలు ఇరవై చీరలు వేసినా కూడా మనం తీసుకునేది ఒక చీరే అనమాట. అట్లా ఈడ అన్నీ కూడా చూసేసా. ఇవన్నీ మ్యాట్స్. ఇక్కడ మ్యాట్స్ వచ్చి మరి చీప్గా అంటే నైన్టీన్ రూపీస్ నుంచి వన్ నైన్ పంతొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయింది. పంతొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయిండేటివి బా బాగున్నాయి. అది పంతొమ్మిది రూపాయలైనా కూడా అసలు చాలా బాగా ఉంది. నేనైతే పంతొమ్మిది రూపాయలదే తీసుకున్నా, ఎందుకంటే అంత బాగుంది, అంటే క్వాలిటీ అనేది అంత బాగుంది కాబట్టి ఇంకా మనము పర్లేదు అనిపించింది, అందుకనేసి ఇంకా అదే తీసుకున్నాను. చాలా ఇప్పుడు వేసుకొని చూసాను, కానీ అది చూస్తే చాలా బాగా మెత్తగా బాగుండింది. ఇంక ఇవి రో అంతా కూడా అవే అన్నమాట, ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ వచ్చి ఇవన్నీ పిల్లోస్కి సంబంధించినవి, తర్వాత అంటే వాటికి సంబంధించిన క్లాత్ అవన్నమాట. మనం దివానా పైన పెట్టేది పిల్లోస్ అవి ఉంటాయి కదా, వాటికి సంబంధించిన బెడ్షీట్స్ అవన్నీ. ఇంకా ఇక్కడ వచ్చి డైనింగ్ టేబుల్కి సంబంధించిన బెడ్షీట్స్. ఇంకా మా సార్ అయితే డైనింగ్ టేబుల్కి కా ఒకటి కావాలనేసి చూశాడు. చూస్తే ఇదేమో పెద్దదిగా ఉంది, ఇంక ఇంట్లో మాకు డైనింగ్ టేబుల్ అయితే కొంచెం చిన్నదిగా ఉంది కాబట్టి ఇదైతే చూస్తే ఇంకా పెద్దదిగా ఉందనేసి ఇంకా మళ్ళీ మా సార్ అయితే పెట్టేశాడు, కొంచెం పెద్దదిగా ఉందిలే అనేసి. ఇలా మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటము ఏమి అంటే ఒకటి ఫ్రీగా ఉన్నప్పుడు మనం వెళ్ళి ఓపిక్గా అన్నీ చూసుకున్నామంటే ప్రతి ఒక్క వస్తువు మనం ఇక్కడైతే తీసుకోవచ్చు. అది కూడా దగ్గరలోనే ఉంది. ఇది ఎక్కడుంది ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా. vishal mart ఇది వచ్చి మనకు మహిళా యూనివర్సిటీకి ఆపోజిట్లో ఉంది కాబట్టి మనం తీసుకోవచ్చు, <laughs> దగ్గరగానే ఉండాలి కాబట్టి. ఇంకా తర్వాత వచ్చి ఇక్కడ పిల్లోస్, అటుపక్క వచ్చి పిల్లోస్ కవర్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ అన్నీ కూడా ఈ రో అంతా పిల్లోసే అనమాట మొత్తం అవి. ఇంకా చిన్న పిల్లలకు సంబంధించిన స్లిప్పర్స్ అవన్నీ కూడా పక్కన ఉండేటివి. ఇవంతా కూడా మ్యాట్స్, తర్వాత మా అంటే మనము కాలు కింద వేసుకుంటాం కదా ఆ మ్యాట్లు, తర్వాత వచ్చి ఈ పిల్లోస్ ఇవే అనమాట. ఈ రోల్ అంతా ఇవన్నీ చిన్నపిల్లలవి. ఇంకా ఇవన్నీ బు బుక్స్ అవన్నీ కూడా అన్నమాట. ఇవి చిన్నపిల్లలకు సంబంధించినవి కొన్ని అయితే ఇక్కడ కూడా కొన్ని పెట్టారు, కింద రో కూడా పెట్టారు. ఇక్కడ వచ్చి చిన్నపిల్లలకు సంబంధించినవి కూడా కొన్ని అయితే ఇక్కడ కూడా పెట్టారు. ఇంకా ఇక్కడ వచ్చి షూ. ఇంకా మా అబ్బాయి అయితే ఇక్కడే కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉన్నాడు ఆ షూ దగ్గరే అనమాట. ఇక్కడ స్టెప్స్ సెకండ్ ఫ్లోర్గా థర్డ్ ఫ్లోర్ ఎక్కేటప్పుడు పైనుంచి ఇట్లా కిందికి వంగి చూస్తే అమ్మో కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది అనమాట. అదేమంటే ఒక రౌండ్గా అన్నమాట ఉంది, అది కింది వరకు కనిపిస్తుంది అది. ఇంకా తర్వాత ఫ్లోర్కి వెళ్తే ఇక్కడ వచ్చి ఏమిటి అంటే పెద్దవాళ్ళకి వచ్చి అక్కడ వచ్చి కొంచెం చిన్నపిల్లలకి ఉండింది. ఇక్కడ వచ్చి కొంచెం పెద్దవాళ్ళకి టీ షర్ట్స్, షర్ట్లు, తర్వాత వచ్చి బ్యాగ్స్, దో ట్రావెలింగ్ బ్యాగులు అవన్నీ చూడండి ఎంత ఉందో, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి అంతా కూడా ఉందన్నమాట ఆ ట్రావెలింగ్ బ్యాగ్స్లు. తర్వాత వచ్చి మన ఇంకొక రోకి పక్కకు వెళ్తే ఇంకా అక్కడ కూడా షూ అవన్నీ ఉన్నాయి, నైట్ ప్యాంట్స్, నైట్ షర్ట్లు అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే ఇంకా ఇవంతా కూడా నైట్ డ్రెస్సెస్ అనమాట. ఇంకా మా అబ్బాయికి కూడా కొన్ని అయితే తీసుకున్నాం, నైట్ ప్యాంటు షర్టు అవి. ఇంకా సమ్మర్ కదండి, ఖచ్చితంగా వాళ్ళకి దా అంటే ఆ సమ్మర్కి తగ్గట్టుగానే మనము క్లాత్ అనేది <laughs> తీసుకోవాలి కదా, కాబట్టి మేమైతే ఇంకా దానికి తగ్గట్టుగానే ఇంకా అవన్నీ కూడా తీసుకోవడం అనేది చేసాము.
ఇంకా ముందుకొచ్చేమా అంటే ఇవన్నీ కూడా అంటే పింగాణి టైప్ అనమాట. మనము కాఫీ తాగడానికి అలా ఉంటే కింద వేస్తే పగిలిపోతాయి కదా అవన్నమాట. మా అబ్బాయిని అయితే దగ్గరికి రావద్దని చెప్పేసా. ఏమంటే అవి మనకు ఒక స్టాండర్డ్లో పెట్టారు, మనం అటు ఇటు కదిలిచ్చామనుకో టమా అని కింద పన్నాయనుకో అంతే అనమాట, ఇంకా అంతే కదా. ఇక్కడైతే ఒకటి చూసాను, అటు చూస్తే ఎంత ఉందంటే థర్టీ నైన్ రూపీస్ ఉందన్నమాట దానిపైన. అమ్మో ఎంత కష్టం అనేసి అనిపించేసింది. మా అబ్బాయిని అయితే జాగ్రత్తగా పదా అనేసి అన్న, అవి చెయ్యి పడి తగిలిందంటే మొత్తం కింద పడతాయి అనేసి. ఇవన్నీ కూడా పింగాణి టైప్ అనమాట. మనం తినే ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ అన్నీ కూడా కర్రీస్ వేసుకోవడానికి కానీ అన్నీ కూడా ఈ రోలో అంతా అవే అనమాట. ఇవి వచ్చి ఆర్టిఫిషియల్వి ప్లాంట్స్, ఆర్టిఫిషియల్వి. చూస్తే ఎంత బాగా గ్రీన్ కలర్లో ఎంత బాగా ఉన్నాయి కదా. కాసేపు అయితే నేనైతే అక్కడే అయితే నిల్చునేసాను, అంత బాగా ఉన్నాయి అవి. చూసారా కదా ఎంత బాగుందో కదా. అన్నీ కూడా ఆర్టిఫిషియలే. మనం చూసేదానికేమో ఇదేమో బాగా రియల్ ఏమో అనేసి అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే, కానీ మొత్తం అంతా కూడా ఆర్టిఫిషియల్వే. చాలా బాగా మంచిగా అయితే ఉన్నాయి. కానీ కింద పక్క ఉండేది మాత్రం పింగాణి టైప్ అనమాట. అది కానీ కింద వేస్తే మాత్రం పగిలిపోయే టైపు. కొంత ఇప్పుడు మామూలుగా అయితే ఏం చేస్తారంటే కింద పక్క వచ్చి ప్లాస్టిక్ టైప్లో పెట్టేస్తారు, పైన కూడా ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ టైపే పెట్టేస్తారు కదా. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు అంటే మొత్తం అంతా కూడా పింగాణి టైప్లో ఇచ్చేసారు. ఈ పైవి అయితే కొంచెం పైన వేరుగా ఉంది, కింద వచ్చి కొంచెం వేరుగా ఉంది, మిగతావన్నీ కూడా పింగాణి టైపే ఆ విధంగా ఉంది. ఇంకా ఏడంతా కూడా పెద్దవాళ్ళకి సంబంధించిన నైట్ డ్రెస్సులు, ప్యాంట్లు, టీషర్ట్లు అవన్నీ ఉన్నాయి. చూస్తే చూసారు కదా ఎంత పెద్ద మాలో కదా. తిరిగితే మాత్రం ఓపిక చాలా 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 పెద్ద మాలు, చాలా బాగుంది. మీకు అవైలబుల్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ కూడా కింద ఉన్నాయి స్లిప్పర్స్ అవంతా కూడా. ఇక్కడ మళ్ళీ స్లిప్పర్స్, తర్వాత షూ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కింద చూసాడు మా అబ్బాయి, ఇక్కడ చూసాడు. ఇంకా కొన్నాం కొన్నామని ఆల్రెడీ తనకున్నాయి కాబట్టి ఇంకా వద్దు వద్దు అనేసి ఎంతో బలవంతాన అబ్బాయిని అయితే తీసుకురావాల్సి వచ్చిందనమాట. అంత మంచిగా అయితే ఉన్నాయి అన్నీ కూడా. సో ఇలా అయితే మా హాలిడే రోజు అయితే సండే రోజు ఇదే విధంగా ఈ విధంగా అయితే జరిగింది. చాలా రోజులైంది కదండి మీతో అయితే నేను వీడియో తీసి చెప్పి మాట్లాడి పెట్టడం అయితే చాలా రోజులైంది. సో అందుకనేసి ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అనేసి ఇది కూడా మీతో చూపించాలి అనేసి నేనైతే వీడియో అయితే తీసేసాను. ఇక్కడ పైన వచ్చి మనకు వంట రూమ్కి సంబంధించిన అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. మనకు వంట రూమ్లో కావాల్సిన మసాలాలు కానీ, తర్వాత మ్యాగీ ప్యాకెట్లు, తర్వాత స్నాక్స్ కానీ ఇలా అన్నీ కూడా పైన ఇదనమాట.
ఇది థర్డ్ ఫ్లోరు. ఈ థర్డ్ ఫ్లోర్లో అన్నీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మా అబ్బాయి ఏదో పాస్తా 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 అనేసి అంటా అంటే సరే అని ఇంకా పాస్తా అయితే ఒకటైతే తీసేసుకున్నాం. అంటే పాస్తా అనేది మేము ఎప్పుడూ తిన్నాము, కానీ మా అబ్బాయి ఇంకా తీసుకో తీసుకో అంటే ఇంకొకటైతే తీసుకున్నాం. ఇక్కడ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చి అంతా కూడా పచ్చళ్ళు అన్నమాట. పచ్చళ్ళన్నీ మొత్తం అంతా ఒక రోలో అంతా పెట్టారు. ఇంకా ఆయిల్ కానీ మసాలాలన్నీ కూడా ఈ రోలో మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇటుపక్క అంతా కూడా మనకు సోపులు కానీ, తర్వాత వచ్చి ఇంకా పేస్ట్ కానీ అట్లా మొత్తం అంతా కూడా లిక్విడ్ ఐటమ్స్ కానీ, అంటే వాషింగ్ మిషన్ సంబంధించి లిక్విడ్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చి పప్పులంతా కూడా కందిపప్పు, ఉద్దిపప్పు అట్లాంటి పప్పులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వాటి కాస్ట్, వాటి నేమ్స్ అంతా కూడా రాసి మొత్తం అంతా కూడా <laughs> పెట్టేశారు. ఇక్కడే సాల్ట్ కానీ ఆయిల్ కానీ అన్నీ కూడా ఇక్కడంతా కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడైతే ఒకరు ఉండి వాళ్ళకి ఏం కావాలా అని, అంటే ఎంత క్వాంటిటీ కావాలా అనేది అక్కడ ఆమె అప్పటికప్పుడే మొత్తం అంతా కూడా తీసి వేసిస్తూ ఉంటుంది. ఈ రో అంతా కూడా ఇదే అనమాట. ఇక్కడంతా కూడా చాలా పెద్ద రో, చూసారు కదా ఎంత పెద్దదో కదా, తిరగడానికి ఎంత టైం పట్టిందో మాకైతే. ఇవన్నీ కూడా సోపులంతా కూడా ఈ రో మొత్తం అంతా కూడా సోప్ అవన్నీ. ఇంక ఇవన్నీ హ్యాండ్ వాష్, ఇవన్నీ కూడా హ్యాండ్ వాషే. చాలా బాగుంది. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉండింది. ఇవన్నీ ఇంకా బేబీకి సంబంధించిన ఐటమ్స్, తర్వాత డైపర్స్ కానీ అవన్నీ కూడా, ఇవి టిష్యూ అవి కానీ మొత్తం ప్రతి ఒక్కటి అండి. ఒక అంటే ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి లేదు అనేం లేదు. ప్రతి ఒక్కటి మనం వెళ్ళాము అంటే ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు మనము అక్కడ తీసుకునేదానికి అవైలబుల్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఇంట్లో ఊడ్చుకోవడానికి అన్నీ కానీ, మనకు తాగడానికి జ్యూస్ కానీ, తర్వాత ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవన్నీ కూడా థర్డ్ ఫ్లోరే అనమాట. ప్లాస్టిక్ ఐటమ్స్, డబ్బాలు, బకెట్స్ ఇలా అన్నీ కూడా పింగ్ అన్నీ కూడా ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే కొన్ని చూసాను, చూసి కొన్ని నచ్చినవి అయితే <laughs> తీసుకున్నాను, బాగున్నాయి అనేసి. కానీ మనం ప్లాస్టిక్ అనేది ఎంత ఎక్కువగా యూస్ చే చెయ్యం కాబట్టి కొన్ని నాకైతే ఏదైతే అవసరమో అదైతే తీసుకున్నా. చాలా చాలా బాగుంది. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ కదా, చూస్తూ ఉంటే అంటే ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా అనిపించేస్తుంది. సో ఇక్కడ చూస్తే దీపాలు మొత్తం వాళ్ళే కలర్స్ వేసి పెట్టారు, బాగుంది. అది కూడా మాకైతే నచ్చింది. ఇంకా అక్కడే ఉండి వర్క్ చేసే వాళ్ళు అయిపోయిండే ఐటమ్స్ అన్నీ కూడా తీసి పెట్టేయడము, మళ్ళీ ఇంకా వేరే కొత్త ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టడము, అవంతా ఇంకా వాళ్ళ డ్యూటీ అదే కదా. సో అదనమాట. ఇంకా బాటిల్స్, తర్వాత ఇక్కడంతా కూడా చూసారా, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్స్, అంటే సెట్గా ఉంటాయి కదా అవన్నమాట. సెట్ సెట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా అవే అనమాట. అంటే మసాలాలు వేసుకునేదానికి మనం సెట్ ఐటమ్స్ తీసుకుంటాం కదా అవి. ఇంకా ఇక్కడ వచ్చి అంతా కూడా స్టీల్, స్టీల్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా టావా మనం దోశ పెనం కానీ అంతా కూడా టీవీ కానీ మొత్తం అన్నీ కూడా ఈ రోలో మొత్తం అన్నీ కూడా ఇవైతే ఉన్నాయి. చూసారు కదా ఎంత పెద్ద మాలో కదండి. మీకనే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్తో నేనైతే మళ్ళీ మీ ముందుకైతే ఇలాంటి వీడియోస్తో అయితే నేను మళ్ళీ వచ్చేస్తాను. సో ఈ విధంగా అయితే నా సండే అనేది ఈ విధంగా జరిగింది నాది. సో ఇంకా అయిపోయింది, మొత్తం అంతా కూడా తీసుకున్నాము మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే మా బడ్జెట్లో. ఇంకా లిఫ్ట్లో వెళ్ళిపోదామనేసి ఇంకైతే కిందికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. సో మళ్ళీ నడిచే పోదాము అనుకుంటే ఇంకా బరువుగా ఉంటుంది కదా, అందుకనేసి కిందకైతే వెళ్ళిపోయాం. ఇంకా మళ్ళీ ఒక్కసారి ఇంకా మన కండ్లు ఆగుతాయా? ఆగవు కదండి. మళ్ళీ ఒక రౌండ్ అనమాట, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకసారి అటూ వెళ్ళి ఇంకా ఆఖరికి ఫైనల్గా అయితే ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా, నాకు అంటే నేను ఫాస్ట్ మోడ్లో పెట్టే మీకు ఇంతసేపు అయితే చెప్పాను కదా, ఇంకా ఎంతసేపు మేము తిరిగామో అక్కడ ఊహించుకోండి ఒకసారి. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే